హాయ్ ఫ్రెండ్స్, మేము ఎప్పుడు ఫ్లిప్కార్ట్ నుంచి గ్రోసరీస్ ఆర్డర్ చేస్తాము. ఈసారి కూడా ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసామండి. 2700 పెట్టి చేసాము. మాకు వాళ్ళు ఏమేమి సామాన్ పంపించారో చూడండి. 2700కి ఎవరైనా కొంచెం సామాన్ పంపిస్తారా? ఇది రిటర్న్ కూడా యాక్సెప్ట్ అవ్వట్లేదు. నేను ఏమేమి ఆర్డర్ చేశానో చూపిస్తాను రండి.
ఇంతకుముందు Flipkartలో ఆర్డర్ ఇస్తే, గ్రోసరీ ఆర్డర్ ఇస్తే అది గ్రీన్ బాక్స్లో వాళ్ళు ఓపెన్ వాళ్ళే ఓపెన్ చేసి ఇచ్చేదండి. ఇప్పుడు ఇలా బస్తాలో పంపారు. యాక్చువల్గా నేను ఇచ్చిన ఆర్డర్ కూడా మీకు నేను చూపిస్తా. కాకపోతే వాళ్ళు పంపిన ఐటమ్స్ అయితే మీరు ఓపెన్ లైవ్లో చూస్తున్నారు. నేను మీ ముందే కట్ చేసిన 2 పార్లేజీ గుడ్ ఈ ప్యాకెట్స్ పిల్లల కోసం పంపారు. ప్లస్ ఇవి చికెన్ మసాలా ఒకటి ఇచ్చిర్రు. తర్వాత ఒక టైడ్ సోప్ ఇచ్చిరండి. తర్వాత వచ్చేసి ఒక sugar packet, half KG sugar packet ఇచ్చారు. ఇదైతే నేను ఆర్డర్ చేయలేదు, అది ఏదైనా ఫ్రీ ఉంటే ఉండొచ్చు, అది చూద్దామండి. 2 ఆయిల్ ప్యాకెట్స్ ఇచ్చారు. ఆర్డర్ చేసిన ఐటమ్స్ క్లియర్గా మీరు చూస్తే, జస్ట్ 1 సెకండ్ అండి, మీరు ఒక్కసారి చూడండి, నేను అన్నీ చూపిస్తా. ఇదిగోండి, నేను టోటల్గా 2627 రూపీస్తో ఆర్డర్ చేసిన. వ్యూ ఆల్ కూడా కొడుతాను ఏమేమి ఐటమ్ చేసిన అనేది. ఫస్ట్ వచ్చేసి ఇది refined oil, rice bran oil అండి. అవి వచ్చేసి 1 2 3 చేసిన. పాండ్స్ ఫేస్ క్రీమ్ వచ్చేసి 285 రూపీస్ ఇది చేసిన. అగ్ని టీ వచ్చేసి ఇది హాఫ్ కేజీ ఉండొచ్చు, ఇది కూడా చేసిన. తర్వాత దీంట్లో ఒక ఆఫర్ బిస్కెట్ ప్యాకెట్ వచ్చింది, అది 1 రూపీకి ఇచ్చారు. తర్వాత కోల్గేట్ జెల్ వచ్చేసి ఇది ఒకటి చేసిన. పార్లేజీ ఇదే పార్లేజీ ఇదే మీరు if you observe చేస్తే ఒక క్వాంటిటీ ఉంది. తర్వాత ఇది క్యాచ్ కంపెనీ ఇది వచ్చేసి సాంబార్ మసాలా. ఈ కిసాన్కి వచ్చేసి ఇంకో ఇది ఒకటి ఉంది. మ్యాగీ ఇది కంప్లీట్గా ఇందులో ఒక 12 ప్యాకెట్స్ 13 ప్యాకెట్స్ ఉంటాయి, 149. తర్వాత కిసాన్ ఇంకొకటి, మొత్తం కిసాన్ కలిపితే మీకు ఇక్కడ పైన ఒకటి కింద 2, మొత్తం 3 వచ్చినాయి సార్. ఆ తర్వాత ఫార్చ్యూన్ వచ్చి 2 ఉన్నాయి. బిస్కెట్ ప్యాకెట్ ఇక్కడ 2 ఉన్నాయి. మీరు పైన కూడా ఒకటి చూసిర్రు ఆల్రెడీ. ఇక్కడ కూడా నేను మీకు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కూడా పార్లేజీ ఒకటి ఇచ్చిన, అంటే కింద ఎన్ని ఇచ్చిన సార్, కింద ఇది వేరే పార్లేజీ, అవి 2 ఇచ్చిన, మొత్తం 3 పార్లేజీ ఇచ్చిన. తర్వాత ఈ మసాలా ఇక్కడ ఇచ్చిరాళ్ళు. తర్వాత బ్రోకెన్ ఈట్ అంటే దలియా, అంటే మన దగ్గర దొడ్డు రవ్వ చెప్తాం కదా సార్, దొడ్డు రవ్వ ఒకటి ఇచ్చిన. తర్వాత టొమాటో సాస్ ఇచ్చిన, ఇంకొక బిస్కెట్ ప్యాకెట్, మొత్తం 4 బిస్కెట్ ప్యాకెట్స్ అయినాయి. ఇది డిష్ బార్, వాషింగ్ బార్, తర్వాత ఇంకొక ఫార్చ్యూన్, ఇంకొక ఆయిల్, అండ్ ఇది వచ్చేసి బ్రోకెన్ వీట్ ఇంకొక కేజీ ఇచ్చిన, ఇది ఫార్చ్యూన్ ఇచ్చిన, ఇంకొక ఆయిల్ ప్యాకెట్, ఇంకొక ఆయిల్ ప్యాకెట్. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే క్లియర్గా 1 2 3 4 5 6, 7,
8.
8, 9, 10 oil packets రావాలి సార్. మొత్తం 10 ఆయిల్ ప్యాకెట్స్కు వాళ్ళు ఇచ్చినవి మాత్రం 2 ఆయిల్ ప్యాకెట్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు 2 ఆయిల్ ప్యాకెట్స్ ఇచ్చారు, 2 ఆయిల్ ప్యాకెట్స్ ఇచ్చారు. మరి మిగిలిన 8 ఆయిల్ ప్యాకెట్స్ చాయ్ పత్తా ఇవ్వలేదు, బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వలే, కోల్గేట్ ఇవ్వలే, తర్వాత సాంబార్ మసాలా ఇవ్వలే, కిసాన్ ఇవ్వలే, మ్యాగీ ఇవ్వలే, తర్వాత ఫార్చ్యూన్ ఏమి ఇవ్వలే. బిస్కెట్ ప్యాకెట్లలో 4లో 2 ఇచ్చిర్రు, దలియా ఇవ్వలే, తర్వాత టమాటా సాస్ ఇవ్వలే, తర్వాత డిష్ వాష్ బార్ ఇవ్వలే, ఈ ఫార్చ్యూన్ ఇవ్వలే, తర్వాత ధనియా ఇది కూడా ఇవ్వలేదు. సో మొత్తం 2627 రూపాయల సామానుకు వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ సార్ ఇవి ఒకటి. ఇవి చూపి, ఇవి 2 ఆయిల్ ప్యాకెట్స్, ఒక షుగర్, 2627 రూపాయలు. ఇచ్చిన సామాన్ 2 ఆయిల్ ప్యాకెట్స్, ఒక షుగర్, 2 బిస్కెట్స్, ఒక టైడ్. ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలి సార్? వాళ్ళని కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం కంప్లైంట్ తీసుకుంటారో చూద్దామండి. Thank you.